హలో అండి, అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఇంట్లో ఏమేమి వంటలు చేశారు ఏంటనేది ముందుగా ఒక చిన్న కమెంట్ చేసేయండి.
మెంతికూర విత్తనాలు నాటాను కదా, అవన్నీ కూడా మొక్కలు వచ్చాయండి. ఈరోజు పప్పు చేద్దామని అవైతే కోస్తున్నాను. ఎంత చక్కగా వచ్చి చూడండి. వేసిన 3 కుండీల్లో కూడా ఈ కుండీలో అయితే బాగా పెద్దగా వచ్చాయన్నమాట. ఈ టైంలో కోసి వండితేనే చాలా బాగుంటుంది. ఇంకా ముదిరిందంటే కొంచెం టేస్ట్ మారిపోతుంది. ఈ టైంలో హెల్త్కి కూడా చాలా మంచిది చిన్నగా ఉన్నప్పుడు. అందుకని నేనైతే కట్ చేసి వాటి వేర్లు కూడా కట్ చేసి ఇవైతే ఇంకేం తెంపట్లేదండి, అలా వేసేస్తున్నాను. చిన్న చిన్నగానే ఉన్నాయి కదా. పప్పులో టమాటా మెంతికూర కలిపి వేస్తే బాగుంటుంది. దీంతో ఇంకా సపరేట్గా నేను ఏం రెసిపీస్ చేయను, కానీ పప్పు అయితే చేస్తూ ఉంటాను. మెంతికూర కదా, హెల్త్కి కూడా మంచిది కాబట్టి చక్కగా వీటిని క్లీన్ చేసేసుకుని ఒక 4-5 సార్లు కడిగేసి పప్పులో అయితే వేసి ఉడకపెట్టి తాలింపు వేస్తానండి. మన ఇంట్లో కుండీల్లో పెంచుకున్న ఆకుకూర కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా వండినా సరే బాగుంటుంది. ఇంటి దగ్గర మందులు వేయకుండా పెంచుతాం కాబట్టి. ఆలు ఫ్రై కూడా చేశానండి. పప్పులో నంచుకుని తింటే చాలా బాగుంటుంది. మిగతా కుండీల్లో కూడా ఆకుకూరలు, మిరపనార అది నాటాం కదా, అవి ఎలా వచ్చాయనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను.